అందరికీ నమస్కారం. మన రైతు సేవకుడి ఛానల్కి స్వాగతము. మొంథా తుఫాన్ కారణంగా అధికంగా వర్షాలు అయితే బాగా పడ్డాయన్నమాట. ఈ అధికంగా వర్షాలు పడడం వల్ల నీళ్ళు అయితే చాలా వచ్చినాయి. ఒకసారి చూడండి, ఈ మొత్తం అయితే వాటర్ అనమాట. మామూలుగా అయితే ఇవి నీళ్ళు ఉండవు. ఒకసారి మీరు చూడండి నీళ్ళు ఎన్ని అయితే ఉన్నాయో. ఇది ఇక్కడ మీకు కనిపించేది బ్రిడ్జి అనమాట. ఈ బండికి ఎదురుగా ఉన్నది బ్రిడ్జి. ఈ దరి నుంచి అవతల దరికి వెళ్ళడానికి నీళ్ళు ఎక్కువగా రావడం వలన ఆ బ్రిడ్జి మీద నుంచి కూడా వాటర్ పారుతున్నాయి. నీళ్ళు అయితే చాలా వచ్చినాయి అనమాట. లోపల కూడా మొత్తం వాటరే ఉన్నాయి. చెరువు అయితే అసలు అటువైపు చెరువు అనమాట. ఈ మొత్తం పొలాలు పొలాలు కూడా మొత్తం మునిగిపోయాయి అనమాట. రైతులు అయితే చాలా నష్టపోయారు. ఇక్కడ మనం కనిపిస్తున్న చోట అయితే ఇదివరకైతే అంకమ్మ స్వామి గుడి ఉండేది అనమాట. అది కొత్తగా మళ్ళీ పడేసి కడుతున్నారనమాట. అందుకని అమ్మవారిని పక్కనే కొంచెం చిన్నగా ఒక ఇల్లు లాంటిది కట్టి దాంట్లో అయితే పెట్టారనమాట. ఇదైతే మళ్ళీ మళ్ళీ కొత్తగా అయితే టెంపుల్ కడుతున్నారు. చూడండి ఒకసారి ఈ గుడి చుట్టూ అయితే మొత్తం అయితే వాటర్ వచ్చినాయి అనమాట. అసలు గుడి కాడికి వెళ్ళడానికి కూడా దారి లేదనమాట, మొత్తం వాటరే. ఈ మొంథా తుఫాను కారణంగా అసలు అధికంగా వర్షాలు పడడం వల్ల ఈ మొత్తం అయితే వాటర్ వచ్చినాయి. గుడి చుట్టూ వాటరే అనమాట. అసలు ఎటు వెళ్ళడానికి అయితే దారి లేదు. నీళ్ళు అయితే చాలా ఎక్కువగా వచ్చినాయి. మా ఊరికి దగ్గరలో ఒక బ్రిడ్జ్ అయితే ఉంది. అది మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. తార్ రోడ్డు తార్ రోడ్డు మీద బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జి పరిస్థితి ప్రస్తుతానికి ఎట్లా ఉందనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ బ్రిడ్జి కాడికి వెళ్తే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్న బ్రిడ్జి బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం బండివారిపాలెం గ్రామంలో అయితే ఉందన్నమాట. ఇది నీళ్లు పైనుంచి ఎక్కువగా రావటం వలన, తుఫాను వల్ల నీళ్ళు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ఈ బ్రిడ్జికి ఈ వాటర్కి ఒక అడుగు అడుగున్నర అయితే గ్యాప్ ఉందన్నమాట. ఇంకా నీళ్లు పైనుంచి అధికంగా వచ్చే పని అయితే ఈ బ్రిడ్జి అయితే మునిగిపోతుంది. బ్రిడ్జి మునిగిపోయి ఈ బ్రిడ్జి మీద నుంచి అయితే నీళ్ళు వెళ్తాయి అనమాట. నీళ్ళు వెళ్తే మాత్రం ఈ రోడ్లో అయితే వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే కాక ఈ బ్రిడ్జి చాలా ఓల్డ్ బ్రిడ్జి అనమాట. చాలా పాత బ్రిడ్జి. నీళ్ళు పైనుంచి వెళ్తే మాత్రం ఈ బ్రిడ్జి అయితే ఆగదు, చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. పైనుంచి నీళ్లు ఇదే విధంగా వచ్చేటట్టయితే ఈ బ్రిడ్జి అయితే వాటర్ వస్తాయి అనమాట. పొద్దునకల్లా చూద్దాం అసలు ఏం జరుగుతుంది అనేది. నీళ్లు తగ్గితే మాత్రం బ్రిడ్జి అయితే ప్రస్తుతానికి సేఫ్గానే ఉంటుంది. లేకపోతే నీళ్లు ఎక్కువ వస్తే మాత్రం ఈ బ్రిడ్జి అయితే డ్యామేజ్ అవుతుంది. పొద్దున మీకు మరలా ఇంకా వీడియో తీసి అయితే పెడతాను అనమాట. చూడండి ఒకసారి. పల్లెటూరులో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మన Raithu Sevakudu YouTube channel ద్వారా మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇవి మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మన రైతు సేవకుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొత్త నెలకి చేపలు కూడా ఎదురెళ్తాయి అనమాట. ఈ చేపలు పడడానికి అయితే చాలామంది జాలర్లు అయితే ఉన్నారు.
ఈసారి నీళ్ళు ఎక్కితే మాత్రం ఈ బ్రిడ్జ్ ఉండదు, ఇంకా లేచిపోయింది.
ఇక్కడ మీరు చూపించే దగ్గర అయితే ఒక జాలర్ ఉన్నాడు. అటు పై పక్కన కూడా ఒక ఇద్దరు అయితే జాలర్లు ఉన్నారనమాట.
ఆగదు,
వాళ్ళైతే ఇసురు వాళ్ళు వేసి చేపలు పడుతున్నారు.
ఎక్కితే మాత్రం ఆగదు బ్రిడ్జి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
ఇది
పల్లెటూరులో జరిగే అనేక విషయాలు ఎక్కువ మందికి తెలియడానికైతే ఈ వీడియోని షేర్ చేయండి.
నీళ్ళు ఎక్కితే బ్రిడ్జ్ ఆగదు ఇంక ఇది.
పైనుంచి నెమ్మ నెమ్మని వల పైనుంచి వస్తుంది. చేప కాదు, కంప గుచ్చుకుంది కంపకి. అక్కడ కూడా పడుతుంది.